గురించి ఆంధ్రభారతి వెబ్సైట్ వారు రూపొందించినటువంటి అత్యద్భుతమైనటువంటి అంతర్జాల ఉపకరణం గురించి మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ఆంధ్రభారతి అనేటువంటి వెబ్సైట్ పేరు. మీరు మన గూగుల్లో కనుక సెర్చ్ బాక్స్ దగ్గర andhrabharati.com అని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మనకు ఆంధ్రభారతి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఏదైనా మనకు కావాల్సినటువంటి ఒక పదాన్ని కనుక మనం ఇక్కడ ఇచ్చినట్లయితే, మనం అడిగినట్లయితే మనకు కావాల్సినటువంటి పదం యొక్క అర్థాన్ని మనకి ఈ నిఘంటువు ఇస్తుంది. ఉదాహరణకి యామిని అనే పదం గురించి నేను ఇక్కడ అడిగాను. యామిని అనే పదం గురించి నేను ఇక్కడ అడిగినప్పుడు ఏ ఏ నిఘంటువుల్లో ఎలా ఎలా ఉన్నది ఆ పదానికి సంబంధించినటువంటి ఆరోపము అనేటువంటిది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. శబ్దరత్నాకరం తెలుగులో మనం ప్రసిద్ధమైనటువంటి నిఘంటువుగా చెప్పుకుంటున్నటువంటి